అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ నెల 28 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ మరియు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద ఎంత డబ్బులు వేస్తారు, ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి ఎన్ని డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే రైతన్నలు ఏం చేయాలి, ఈ యొక్క పథకాల డబ్బులు రావాలంటే రైతన్నలు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్. తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి ఈ లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఇప్పుడే మన ఛానల్ను ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, ఆ నల్ల కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని అమలుపరచడానికి ఆయన తీవ్రంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక అంతకంటే ముందే మన గత ప్రభుత్వం ఏం చేస్తుందంటే, గత వైసీపీ ప్రభుత్వం మనకు రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి 13,500 రూపాయలు మాత్రమే అందించేవారు. ఇక మన కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మరొక 6,500 రూపాయలు అనేది పెంచి ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని కాస్త అన్నదాత సుఖీభవ పథకంగా మార్చి ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఖరీఫ్ రబీ సీజన్లకు సంబంధించి 14,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ తరపున కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక అందుకు అనుగుణంగానే ఆ రైతుల సంక్షేమం కోసం ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అనేది మొదలైంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్లో పెట్టుబడి సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఈ డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని, ఇక గతంలో చాలా మందికి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందాయన్నమాట. ఈ ఎన్నికల కంటే ముందే గత ప్రభుత్వంలోనే పట్టాదారు పాస్ పుస్తకాలు అందాయి. ఇక ఆ పట్టాదారు పాస్ పుస్తకాలు అందిన రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మీ యొక్క మీ సేవా కేంద్రము లేదా రైతు భరోసా కేంద్రాల్లో మీరు మీ యొక్క పట్టాదారు భూమి పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే Aadhaar card xerox, bank account xerox, మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబరు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ను తీసుకుని మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక వీరితో పాటు అంటే భూ యజమానులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భూములు ఉన్నటువంటి వారి దగ్గర నుంచి భూమి తీసుకుని కౌలుకు చేస్తుంటారో అటువంటి కౌలు రైతులకు కూడా, అంటే మామూలు కౌలు రైతులకు, అలాగే అటవీ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారికి కూడా 20,000 రూపాయలని ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేశారండి. ఇక ఒకేసారి వీరికైతే 20,000 రూపాయలు వేస్తారు. మామూలు భూ యజమానులకి ఏంటంటే విడతల వారీగా వేస్తారు. ఇక వీళ్ళు ఇక్కడ అలా కాదండి, నేరుగా రైతులకు ఒకేసారి 20,000 రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు దరఖాస్తులు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక దరఖాస్తులకు కొద్ది రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి వెంటనే కూడా దరఖాస్తు అనేది చేసుకోండి. ముఖ్యంగా ఇక ఈ దరఖాస్తులు చేసుకున్న రైతులందరూ కూడా తప్పనిసరిగా బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. దీనినే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం అని కూడా అంటారు. తప్పకుండా ఈ ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీని కూడా పూర్తి చేసుకోవాలి. అది కౌలు రైతులు కానీ మామూలు రైతులు కానీ మీరు కనుక ఇలా చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా ఆర్థిక సహాయం అయితే అందుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా మీ బ్యాంకు ఖాతాకు అన్ని వివరాలు సక్రమంగా ఉన్నాయా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీంతో పాటుగా మనకు ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే గతంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా సహాయం పొందుతున్న వారందరికీ కూడా ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని వారి అభ్యర్థన మేరకు రైతుల ఖాతాల్లోకి తొలి విడత డబ్బులనైతే విడుదల చేయడానికి రంగం సిద్ధం చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకం కింద ఎంత వస్తుంది, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద ఎంత డబ్బులు వేస్తారనేది చూస్తే, మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ అనే పథకానికి ద్వారా మనకు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి తొలి విడతగా 7,000 రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున 17వ విడత 2,000 రూపాయల నిధులను అయితే కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. రెండు కలుపుకుంటే 9,000 రూపాయలు అయితే అవుతాయన్నమాట. ఎవరైతే నేను చెప్పినటువంటి వివరాలన్నీ కూడా పూర్తి చేసుకుని అప్డేటెడ్గా ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 9,000 రూపాయలను అందించనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పేర్కొన్నారు. మరొక 2 రోజుల్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొస్తూ ఉంటుంది మన ఛానల్.